ఒక చిన్న గ్రామానికి దగ్గరగా ఉన్న చెరువులో అనేక రకాల చేపలు జీవించేవి. అందులో నల్ల అనే ఒక తెలివైన చేప చాలా ప్రసిద్ధి పొందింది. నల్ల తన తెలివితో ఇతర చేపల సమస్యలను పరిష్కరించేది. కానీ అదే చెరువులో కొన్ని చేపలు తన మాట విన్నా విననట్లు, వినిపించనట్టు ఉండేవి. ఒకరోజు రెండు చేపలు చింతు మరియు బింతు చెరువు దాటి దూరంగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. నల్ల వారిని ఆపడానికి ప్రయత్నించి, మన చెరువు చాలా పెద్దది, అందులో మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి. బయట ఉన్న ప్రపంచం ప్రమాదకరం, మీరు అక్కడికి వెళితే సమస్యలు ఎదురవుతాయి అని చెప్పింది. కానీ చింతు మరియు బింతు నల్లా మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగాయి. వారు చెరువు నుండి బయటకు వెళ్ళి ఒక చిన్న కుంటలోకి చేరుకున్నారు. ఆ కుంట మొదట ముద్దుగా, ఆహ్లాదకరంగా అనిపించింది. కానీ కొద్ది రోజుల్లోనే ఆ కుంట నీరు ఆరిపోయి వారు తీవ్రంగా బాధపడ్డారు. ఎటూ వెళ్ళలేక చింతు మరియు బింతు నల్లాను అప్పుడు గుర్తు చేసుకున్నారు. అదే సమయంలో నల్లా వారి కోసం ఆ కుంట వద్దకు వెతుకుతూ వచ్చింది. అది తాను ఆ కుంటలోకి వెళ్ళి వారిని ఎలా రక్షించాలో అని ఆలోచించి తన తోటి చేపల సహాయంతో కుంట నుండి ఒక చిన్ని కాలువను తవ్వించి ఆ చిన్ని కాలువ ద్వారా చింతు మరియు బింతులను మళ్ళీ చెరువులోకి తీసుకువచ్చింది. వారు నల్లాని చూసి చాలా సంతోషపడి, మీ మాటలు మేము వినకుండా పెడిచెవిన పెట్టి మేము తప్పు చేశాం. మన చెరువులో ఉండడం ఎంతో సురక్షితమో మాకు ఇప్పుడు అర్థమైంది. మనకు మంచి స్నేహితులు అవసరం అని అందరితో అన్నాయి. ఈ కథలో మనకు తెలుసుకోవాల్సింది ఏంటర్రా అంటే, అనుభవజ్ఞుల సలహాను వినడం ఎల్లప్పుడూ ముఖ్యమైనది. ప్రతి ప్రయోజనానికి తగిన ప్రదేశం ఉంటుంది. అది మనకు సరిపోతే అందమే. అలాగే స్నేహితుల సహాయం మనల్ని పెద్ద కష్టాల నుండి కూడా రక్షిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక సెలవా మరి. సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక కథ చెప్తాను, సరేనా? అంతవరకు బుద్ధిగా ఉండండి. అమ్మా నాన్న గురువు చెప్పిన మాటలు బుద్ధిగా వినండి. మరి అవి మీ జీవితంలో దారి చూపిస్తాయి. మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ హరి బాబాయ్.